ప్ర‌జ‌లంద‌రూ కూడా గట్టి నిర్ణయం తీసుకుని రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని శరణి కోరారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆమె నెల్లూరు నగరం పదో డివిజన్లోని ఉస్మాన్ సాహెబ్పేట మెయిన్ రోడ్, ఎనిమిదవ division Mukundapuram, police quarters road, Nawabpet తదితర ప్రాంతాలలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలతో కలిసి పర్యటించారు. ముందుగా శరణికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. నెల్లూరు నగరం ఇంకా అభివృద్ధి జరగాలంటే అది నారాయణకే సాధ్యమవుతుందన్నారు. మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నని గెలిపించాలని ప్రజల్ని శరణి కోరారు. అనంతరం శరణి పొంగూరు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలోనే నెల్లూరు నగరంలోని రోడ్లన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉండేవన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్ల దుస్థితి అధ్వానంగా తయారైందని విమర్శించారు. అదేవిధంగా కాలువల్లో పూడికలు సక్రమంగా తీయకపోవడంతో చెత్త నిల్వలు పేరుకుపోయి దుర్వాసన అధికంగా వెదజల్లుతోందని, దాని కారణంగా పిల్లలు, ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెనండి. ఈరోజు నేను పదో డివిజన్లో కృష్ణమందిరం వీధిలో క్యాంపెయినింగ్ చేయడానికి వచ్చానండి. డోర్ టు డోర్ వెళ్తున్నాను, ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాను. మా నాన్నగారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు మినిస్టర్గా చేశారండి. మినిస్టర్గా చేసినప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి జరిగింది. మీరు ఈరోజు నేను క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు, మొన్నటి నుంచి ప్రచారం చేస్తున్నానండి, మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నాను. క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు డోర్ టు డోర్ వెళ్తున్నప్పుడు రోడ్లు చూస్తే అతి దారుణమైన స్థితిలో ఉన్నాయండి. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోడ్లు ఎంత బాగా చేశారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా కాలువలో చెత్త, మురికి, కంపు చాలా అన్హైజీనిక్గా ఉంది. పిల్లలు అక్కడే ఉంటున్నారు, పిల్లలకి డెఫినెట్గా అది మంచిది కాదు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి? ఒకప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్న పరిస్థితి ఏంటి? నెల్లూరు ఎంత బాగా అభివృద్ధి అయింది, ఇప్పుడు నెల్లూరు ఎలా ఉంది? అదే అభివృద్ధి వైసీపీ పార్టీ నిజంగా కంటిన్యూ చేస్తుంటే ఎలా అయ్యేది? మీరు ఒక్కసారి ప్రజలందరికీ నేను అడుగుతున్నానండి, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి ఓటేసే ముందు. గృహ నిర్మాణం తీసుకోండి, forty seven thousand houses eight మంత్స్లో చేశారండి. అదొక మామూలు విషయం కాదు. నారాయణ గారికి చేయాల్సిన అవసరమే లేదు, ఎవరు చెప్పలేదు చేయమని. కానీ ఎవరికన్నా బేసిక్ నెసెసిటీ ఒక ఇల్లు, బేసిక్ నెసెసిటీ తాగడానికి మంచి నీళ్ళు, తాగడానికి నీళ్ళు కూడా ప్రొవైడ్ చేశారు. బ్లూ పైప్స్ వేశారు ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క ఇంట్లో. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి అది ఆపేశారు. గృహ నిర్మాణం ఏమైంది? ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్ చేశారండి ఎయిట్ మంత్స్లో. ఇప్పుడు ఆ హౌసెస్ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నాయో దాని పరిస్థితి ఏంటి ఒక్కసారి మీరు గమనించండి. మీరు పార్క్స్ తీసుకోండి, అన్న క్యాంటీన్స్ తీసుకోండి, అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్ తీసుకోండి.